ఈ నెల ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది తేదీలలో కడపలో జరిగే తెలుగుదేశం పార్టీ మహానాడు కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని రాష్ట్ర రవాణా శాఖ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు పిలుపునిచ్చారు. అన్నమయ్య జిల్లా గాలివీడు మండల కేంద్రంలోని శ్రీనాథ్ కన్వెన్షన్ హాల్లో మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి ఆధ్వర్యంలో రాయచోటి నియోజకవర్గ స్థాయి టీడీపీ మినీ మహానాడు కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా మంత్రి రాంప్రసాద్ రెడ్డి టీడీపీ సీనియర్ కార్యకర్తలతో కలిసి ఎన్టీఆర్ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి టీడీపీ జెండాను ఆవిష్కరించి సభను ప్రారంభించారు. సభకు హాజరైన టీడీపీ కార్యకర్తలను ఉద్దేశించి మంత్రి రాంప్రసాద్ రెడ్డి ప్రసంగించారు.
Thank you so much. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై రామప్రసాద్ రెడ్డి, జై లక్ష్మీ ప్రసాద్.
నమ్మకాన్ని ఇచ్చి నన్ను నా గ్రామంలో అందరితో పాటు అభివృద్ధి చేయడానికి
రాష్ట్ర మంత్రివర్యులు మండిపల్లి రామప్రసాద్ రెడ్డి గారికి అలాగే అందరికీ నమస్కారములు. ముఖ్య గమనిక, ఈరోజు కడప జిల్లాలో మహానాడు చేయాలని కోరుకుంటున్నాం. ఈ అవకాశం ఇచ్చిన వారి దాతలకు.
మనం ఎంతో మంది మంత్రులు చూసాము, ఎంతో మంది ఎమ్మెల్యేలు.
భోజన సమీపంలో దాదాపు లక్ష మందికి పైగా భోజన వసతులు ఏర్పాటు చేయడం జరిగింది.
ఇంతకుముందు ఇంతకుముందు ఎంపీలు ఎమ్మెల్యేలు కలుసుకోవాలంటే ఏ రాజధానిలో పోయి కలుసుకుని వచ్చేవాళ్ళు. ఈరోజు ఎందుకంటే రామప్రసాద్ రెడ్డి ఇక్కడ ఉన్నా లేకున్నా వారి స్థానంలో ఒక పక్క ఎందుకంటే వాళ్ళు కూడా దందాలు చేయొచ్చు, వాళ్ళు కూడా రియల్ ఎస్టేట్ చేయొచ్చు, వాళ్ళు కూడా చాలా వరకు అభివృద్ధి. జై చంద్రబాబు నాయుడు, జై లోకేష్ గారు.
Thank you అన్న.
ఈరోజు మన మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారికి, లక్ష్మీ ప్రసాద్ రెడ్డి గారికి, తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు.
అందరూ రండి, ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయండి. మనకు తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు.